కోవూరులోని మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ కార్యాలయంలో జాతీయ మహిళా కమిషన్ మరియు జాతీయ న్యాయ సేవ అధికార సంస్థ ఆధ్వర్యంలో శనివారం మహిళలకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కోవూరు సీనియర్ సివిల్ జడ్జి పి చైతన్య మాట్లాడుతూ ప్రభుత్వం మహిళల కోసం ప్రవేశపెట్టిన పథకాలను ప్రతి మహిళకు తెలియజేయాలని అలాగే పుట్టబోవు జనాభా లెక్కల ప్రకారం అమ్మాయిల పర్సంటేజ్, అబ్బాయిల పర్సంటేజ్ తో పోల్చుకుంటే అమ్మాయిల పర్సంటేజ్ చాలా తగ్గిపోతుందని ఆ రేషియో అలాగే కొనసాగితే రానున్న రోజుల్లో సమాజంలో సామాజిక సమస్యలు తలెత్తుతాయని. కొందరు మహిళలు పుట్టబోయే బిడ్డ మగ, ఆడ అని స్కానింగ్ తీసుకోవడం దానిపై గర్భం ఉంచుకోవాలా తీసివేయాలా అని నిర్ణయాలు తీసుకోవటం సరికాదని ఈ విధంగా చేయటం చట్టరీత్యా నేరమవుతుందని. ఆడపిల్లను పెంచి వారికి చదువు చెప్పి, కట్న కానుకలు ఇచ్చి, వివాహాలు చేయటం భారంగా భావించటం సరికాదని తెలియజేశారు. అదేవిధంగా ఆడపిల్లల కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రతి ఒక్క మహిళకు తెలియజేయాలని వారికి సూచనలిచ్చారు.
పర్మనెంట్ లోక్ అదాలత్ చైర్మన్ సార్కి, అలాగే రిసోర్స్ పర్సన్స్గా ఉన్న వాళ్ళకి, ఇక్కడ గ్యాదర్ అయిన పర్పస్ ఏంటి అంటే, గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసే స్కీమ్స్ మహిళల కోసం ఏమైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కళ్ళకి తెలియాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో, ఏమేమి స్కీమ్స్ ఉంటాయి లేదా రైట్స్ కూడా ఏమున్నాయి, వాటికి ఒకవేళ ఎక్కడైనా భంగం కలిగితే ఎలా మీకు రెమెడీ దొరుకుతుంది అనేది తెలియచెప్పడం కోసం అదే ముఖ్య ఉద్దేశం. సో చైల్డ్కి, మహిళలకి ఉండేటటువంటి ఏవైతే స్కీమ్స్, బెనిఫిట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రమ్ the government నుంచి మా రిసోర్స్ పర్సన్స్ అండ్ మేడం చెప్పారు కాబట్టి, ఇప్పుడు చైల్డ్ మ్యారేజ్ ప్రోహిబిషన్ గురించి ఆ మేడం చెప్పారు. చైల్డ్ మ్యారేజ్ గురించి మాత్రమే చెప్పారు కదా. నెక్స్ట్ వస్తే పుట్టబోయే జనాభా, మనం ప్రజెంట్ జనాభాని కన్సిడర్ చేస్తే అమ్మాయిల పర్సంటేజ్తో అబ్బాయిల పర్సంటేజ్ని కంపేర్ చేసినప్పుడు అమ్మాయిల పర్సంటేజ్ తక్కువ అవుతూ ఉంది. సో ఇదే రేషియో తక్కువ అవుతూ ఉంటే సోషల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. దానికోసం ఒక ఆడపిల్లని పెంచడం కష్టంగా పేరెంట్స్ భావిస్తూ ముందుగానే ఎవరున్నారు పొట్టలో, వాళ్ళు పుట్టబోయడానికి ముందుగానే తెలుసుకుని స్కానింగ్ లాంటివి చేయించుకోవడం వల్ల జెండర్ ఐడెంటిఫై అవుతుంది కాబట్టి పుట్టేది అమ్మాయా అబ్బాయా అనేది నోటీస్ చేసి అమ్మాయి అయినట్లయితే అమ్మో తర్వాత పెంచడం కష్టం, కట్నం ఇవ్వడం కష్టం, లేకపోతే వీళ్ళకి చదువు చెప్పించి ఇంకో ఇంటికి పంపించేదాకా బాధ్యత అంతా మనదే, ఇలా ఫీల్ అయిపోయి అమ్మాయిని పెంచడం వల్ల వచ్చే ఉపయోగం ఏముంది, ఇలాంటి థింకింగ్ ఇంకా కొంత చాలా చేంజ్ ఉంది. కానీ ఇంకా కొంత రూరల్ ఏరియాస్లో పాతుకుపోయి ఉంది కనుక మీ అందరూ చుట్టుపక్కల విలేజెస్లో తిరగడానికి, వాళ్ళని చైతన్యపరచడానికి అవకాశం ఉంటుంది కనుక మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా సరే చైల్డ్ కనుక అమ్మాయి అయ్యి ఉండి అందుకోసం అబార్షన్ చేయించుకోవాలనో లేకపోతే ప్రెగ్నెన్సీ టర్మినేట్ చేయించుకోవాలనో అనుకునే అనుకునే టైప్ ఉన్నట్లయితే అది నేరం. సో అమ్మాయి అయినా అమ్మాయికి బర్త్ ఇవ్వాల్సిందే. సో ఆ పిల్ల పెరగడానికి అవసరమయ్యేటటువంటి అన్ని ఫెసిలిటీస్ని కూడా వాళ్ళు పెంచకపోయినా గవర్నమెంట్ చూసుకుంటుంది. సో ఆడపిల్ల పుట్టగానే ఆ పిల్ల పద్దెనిమిదేళ్ల వయసు వచ్చేంత వచ్చేటప్పటిదాకా డిఫరెంట్ స్కీమ్స్ కింద నెల నెల కొంత పొదుపు మనం దాచుకున్నట్లయితే ఆ పిల్ల పేరు మీద దాని ఎయిటీన్ ఇయర్స్ వచ్చేటప్పటికి అది మల్టిప్లై అయ్యి ఆ అమ్మాయి పెళ్లికి అవసరమయ్యేటట్లుగా ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో కూడా బ్యాంక్స్ ఆఫర్ చేస్తున్నాయి గవర్నమెంట్ స్కీమ్ కింద.
పెళ్లి చేయకూడదు. పెళ్లి చేస్తే ఏంటి? చిన్నపిల్లల్ని పెళ్లి చేస్తే ఏంటి నష్టం? ఆ? ఏమైనా నష్టం ఉందా? ఏం నష్టం?
మానసికంగా, శారీరకంగా మానసికంగా, శారీరకంగా, సామాజికంగా అన్ని విధాలుగా నష్టాలు.
ఆ? ఆ, ఇప్పుడు చిన్నపిల్లల్ని పెళ్లి చేస్తారు. పెళ్లి చేస్తే.
గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. పోక్సో యాక్ట్ అంటే లైంగికంగా చిన్నపిల్లల్ని వేధించే వాళ్ళ గురించి ఈ యాక్ట్. చిన్నపిల్లల్ని, చిన్నారులను చిదిమేసే మనుషులందరూ మన చుట్టూనే ఉంటారు. మన సన్నిహితుల రూపంలో కానీ, మన ఫ్రెండ్స్ సర్కిల్స్లో కానీ, మన బంధుమిత్రుల రూపంలో కానీ, మన చిన్నపిల్లల్ని అశ్లీలమైన ఫోటోలు తీస్తూ ఇలాంటి యాక్ట్ అంతా దీంట్లో వస్తుంది. చెప్పాలంటే రీసెంట్గా సెప్టెంబర్ పన్నెండో తేదీన.